ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభు అయిన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల 8వ తారీఖు 2024 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానం సంతోషముతో ఆరాధన, సంతోషముతో ఆరాధన. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 122వ కీర్తన మొదటి వచనం. యెహోవా మందిరమునకు వెళుదమని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించుతుని. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఇక్కడ మరి దేవుని మందిరంకు వెళుదమని చెప్పినప్పుడు జనులు సంతోషించారట. చాలామంది క్రైస్తవులు క్రీస్తు రక్తంలో కడగబడ్డామని చెప్తారు, బాప్తిసం తీసుకోమన్నామని చెప్తారు, ప్రభు బల దగ్గరికి వస్తున్నామని చెప్తారు. కానీ కొంతమంది కొన్ని ఆదివారాలు దేవుని సన్నిధికి రారు. కొంతమంది ఆయా వ్యర్థమైన స్థలాలకి, విందులు వినోదాలకి, పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభకార్యాలకు వెళుతూ ఉంటారు. అయ్యో ఎంత విచారం అండి. దేవుని బిడ్డ, నీ పరిస్థితి కూడా అలాగే ఉందా? ఆదివార ఆరాధన కొరకు భార్య సిద్ధపరచుగా భర్త సిద్ధపడక పండుకొని ఉండాను. మీరు ఇంకనూ బయలుదేరలేదా అని భార్య అడిగినప్పుడు భర్త 3 కారణాలు చెప్పాడు. మొదటిది, మన సంఘమందు పరిస్థితి తారుమారుగా ఉన్నది, చల్లగానైనా వెచ్చగానైనా ఉండక నులివెచ్చగా ఉన్నది. రెండవది, అందువలన ఎవరికి ఎటువంటి ప్రయోజనం లేదు. మూడవది, నేను పరుణ్ణి నిద్రించడం మంచిదని నాకు తోచున్నది. భార్య ఆయనతో ఇట్లా అన్నది, మనమిద్దరము దేవుని ఆలయంలోకి వెళ్ళేటకు 3 కారణం కలవు. మొదటిది, మన కుటుంబం ఇంతవరకు ఆశ్రయించిన ప్రభును విశ్వాసులందరితో కూడా ఏకమై మనం ప్రియ ప్రభువును ఆరాధించాలి. రెండవది, మన పక్షమున దేవుడు తన ఆలయమును లేచున్నాడు. దైవ ప్రసన్నతను అనుభవించుటకు మన ఆలయమునకు వెళ్ళవలెను. మూడవది, స్థానిక సంఘ కాపరిగా మీరు వాక్యపరిచర్య చేయాలి. మీరు వర్తమానం వినుటకు ప్రజలు ఆసక్తిగా వస్తున్నారు. కొందరు మానుకొనుచున్నట్టుకు సమాజముగా కూట మానక ఒకరినొకడు హెచ్చరించు ఆ దినము సమీపించటం మీరు సూచన కొలది మరి ఎక్కువగా అలా చేర్చు ప్రేమ చూపుటకును సత్కారము చేయుటకును ఒకరినొకడు పురుకొల్పనని ఆలోచించము. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 5వ వచనం. దేవుని బిడ్డ, దేవుని మందిరం దేవుడు మనను దర్శించే స్థలము. దేవుని బిడ్డ ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించే స్థలము. దైవిక స్వస్థతతోనూ ఆరోగ్యంతోనూ అద్భుతాలు పొందుకునే స్థలము. ఆత్మలో బలం పొందు స్థలము. ఇద్దరు స్నేహితులు ఒకరితో ఒకరు మాట్లాడుకుని, మొదటి స్నేహితుడు, గత 30 సంవత్సరాల కాలం నుండి నేను దేవుని మందిరానికి వెళుతున్నాను. 3000 ప్రసంగం వింటిని కానీ నాకేది కూడా జ్ఞాపకం ఉండట్లేదు. పాస్టర్ గారు సమయం వ్యర్థం చేసినాడు అన్నాడట. దానికి రెండో స్నేహితుడు, 30 సంవత్సరాల కాలం నుండి నా భార్య ఇంచుమించు 3000 సార్లు నా కొరకు చక్కటి భోజన పదార్థం సిద్ధపరిచింది, కానీ నాకేమీ జ్ఞాపకం లేదు. అయితే నేను ఆరోగ్యవంతుడినై ఉన్నాను. శ్రమజీవిగా సాగుటకు కావాల్సిన బలమును పొంది ఉన్నాను. నా బిడ్డలందరూ బలవంతులుగా ఉన్నారు. నా భార్య నా ఎడ శ్రద్ధ కలిగి నేను బలహీనమైనప్పుడల్లా ప్రేమతో తగుమాత్ర భోజనం పెట్టి నన్ను పరామర్శించినందున నేను ఈ లోకమునందు ఉన్నాను. నేను ఆమెకు రుణపడి ఉన్నాను అన్నాడట. మనుష్యుడు రొట్టె వల్ల మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వల్ల జీవించనని వ్రాయబడి ఉన్నది. మత్తయి సువార్త 4:4 వచనం. అనేక మంది దేవుని దగ్గర నుంచి అద్భుతాలు పొంది ఉద్యోగాలు లేనప్పుడు ఉద్యోగాలు సంపాదించుకొని సంఘం ప్రార్థించి కన్నీటితో భారంతో ప్రార్థించినప్పుడు మరి వాడు ఒక స్థితికి వచ్చిన తర్వాత మరి ఆ దేవుని మందిరం మీద, దేవుని మీద, మనుషుల మీద కోపం పెట్టుకొని దేవుని మందిరం రాకుండా వారు ఆయా వ్యర్థమైన స్థలాల్లో గడుపుతూ ఉంటారు. అయ్యో ఎంత విచారం అండి. శరీరానికి ఎలాగో ఆహారం అవసరం, ఆత్మ కలిగే దేవుని వాక్యం అవసరం. దేవుని ఆత్మతో అన్యోన్యపు సహవాసమును అభిషేకమును అవసరం. ఇవన్నీ మనకు దేవుని మందిరంలోనే లభించినవి. నీ మందిరం యొక్క సమృద్ధి వల్ల వారు సంతృప్తి నొందుతున్నారు. నీ ఆనంద ప్రవాహంలో దీన్ని వారికి త్రాగించున్నావు అంటాడు భక్తుడైన దావీదు గారు. కీర్తన గ్రంథం 36 కీర్తన 8వ వచనం. దేవుని బిడ్డ, ఈ ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి సంతోషంతో ఆరాధించి ప్రభును మహింపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ ఆదివారం బట్టి, ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, ఈ పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు. సర్వలోకన పరిశుద్ధులు ఈ ఆదివారం ఈ పాద సన్నిధిలో చేరి మమ్మల్ని స్తుతించి ఆరాధించి నాయనను గణపరిచి ఈ గొప్ప దినాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాం తండ్రి. మా Holy Trinity Church Ministries లో ఆ మారుమూల గ్రామాలు, ఆయా రాష్ట్రాలు, ఆయా జిల్లాలు, ఆ మారుమూల ప్రాంతాలు పరిచయం చేస్తున్న నీ దినదాసులు వారి మందిరాలు జరిగే ఆరాధనలు, స్తుతుల్లో, వాక్య పరిచర్లు, ఈ దినము సండే స్కూల్, యూత్ మీటింగ్లు అన్నింటిలో నీ బిడ్డలను బలపరిచి మీరు వాడుకోనండి. వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటని బిడ్డకు దరపు చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. నీ మందిరానికి వెళ్ళలేని స్థితిలో ఎంతమంది అయితే హాస్పిటల్, ఇంటెన్సివ్ కేర్లు ఇళ్ళ దగ్గర పడి ఉన్నారో వారి పట్ల కృప చూపించండి. ఇప్పుడే నీ గాయపడిన హస్తంచి శిరస్సు మొదలు పాదములను ముట్టి స్వస్థపరచండి ప్రభా. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి నాయన. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.